హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. వాళ్ళు మన కిచెన్లో చూపించబోయే రెసిపీ chocolate cake. దీనికోసం ముందుగా కేక్ ప్యానల్ తీసుకుని దాంట్లో కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసి మొత్తం గిన్నె అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మన కేక్ అనేది అంటుకోకుండా ఉండడానికి ఇలా ముందుగా రాసుకుని పెట్టుకోవాలి. అలాగే బటర్ పేపర్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇలా మైదా వేసుకుని కొంచెం మొత్తం గిన్నె అంతా స్ప్రెడ్ చేసుకుంటే కేక్ అనేది చాలా ఈజీగా టర్న్ అవుతుంది. అలాగే ఒక బౌల్లో స్ట్రైనర్ పెట్టుకుని 2 కప్స్ వరకు మైదా తీసుకున్నాను. అలాగే 3 spoons cocoa powder, half spoon baking powder, half spoon వంట సోడా తీసుకుని మొత్తం అన్ని కలిపి ఒకసారి జల్లించేసుకుందాం. ఇలా జల్లించుకోవడం వల్ల పిండి అంతా మొత్తం అంతా కలిపి దిగుతాయి కిందకి. అలాగే ఉండలు లేకుండా ఉంటుంది కాబట్టి మనం ఒకసారి ఇలా జల్లించేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉండలు ఉంటే ఒకసారి స్పూన్తో స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఒకసారి కలిసిపోయాయి కదా, మనం ఒకసారి స్పూన్ పెట్టి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా స్పూన్ పెట్టి కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఒక బౌల్ తీసుకుని నేను 3 ఎగ్స్ వరకు తీసుకున్నాను. ఎగ్ వైట్ ఎల్లో సెపరేట్ చేసుకుని ఎల్లో పక్కన పెట్టేసి వైట్ మాత్రమే బీట్ చేసుకోవాలి. ఎల్లో వేయడం వల్ల మనకి క్రీమ్ అంతా ఫ్లఫీగా రాదు, విప్పింగ్ క్రీమ్లో వస్తుందండి ఇది. ఎగ్ వైట్ మాత్రమే బీట్ చేయడం వల్ల, నేను బీటర్తో బీట్ చేశాను కాబట్టి చాలా ఫ్లఫీగా వచ్చింది క్రీమ్ అనేది. చూసారా ఎంత ఫ్లఫీగా ఉందో క్రీమ్. ఇలా ఫ్లఫీగా రావడం వల్ల కేక్ అనేది చాలా స్పాంజ్లా వస్తుంది. ఇందులో నేను కప్పు మిక్సీ పట్టిన పంచదార వేసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు వరకు నెయ్యి కూడా వేసుకున్నాను. 2 స్పూన్స్ వెనిలా ఎసెన్స్ వేసేసి మొత్తం అంతా ఒక 5 నిమిషాలు బీట్ చేసుకోవాలి. చూసారు, ఇలా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. కేక్ స్పాంజ్లో రావాలంటే మాత్రం కంపల్సరీ ఎగ్ని మనం బాగా బీట్ చేసుకోవాలి. నేను ఎగ్ ఎల్లో కూడా వేసేసి ఇంకొక 5 నిమిషాలు బీట్ చేస్తాను. పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లో కేక్ కావాలంటారు, లేదా బయట నుంచి తెప్పించమంటారు. మనం ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఇలా ఈజీగా హెల్తీగా కేక్ చేసుకోవచ్చు పిల్లలకి. చాలా సింపుల్ అండి కేక్. ఇలా మనం ఒకసారి బ్లెండ్ చేసుకుని మనం ముందుగా జల్లించుకున్న మైదాపిండి ఉంది కదా, దాంట్లో 2 కప్స్ వరకు పాలు వేసి ముందే క్రీమ్లా కలిపేసుకోవాలి దీన్ని. అందరికీ కట్ అండ్ ఫోల్డ్ అంత సరిగా రాదు, అది రాకపోవడం వల్ల కేక్ అనేది గట్టిగా వస్తుంది కాబట్టి నేను ముందుగా ఇలా ఈజీగా కలిపేసుకున్న విస్కర్తో కానీ స్పూన్తో కానీ కలిపేసుకోవచ్చు. బ్లెండర్ మాత్రం అసలు యూస్ చేయకూడదండి. ఇప్పుడు ఎగ్ బీట్ చేయడానికి మాత్రమే బ్లెండర్ యూజ్ చేయాలి. కలిపేసుకుని మనం ముందుగా మిక్స్ చేసుకున్న ఎగ్ వైట్ ఉంది కదా, దాంట్లో వేసేసుకునేది ఒక 5 నిమిషాలు మొత్తం అంతా కలిసిలా విస్కర్తో కలిపేసుకోవాలి.
ఇలా కలుపుకోవడానికి కేక్ అనేది చాలా స్పాంజ్గా వస్తుంది. ఇందులోనే ఒక చిటికెడు సాల్ట్ వేసి కలిపేసుకుని మనం ముందుగా కేక్ ప్యాన్లో రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకుని ఒకసారి టాస్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇందులో చాకో చిప్స్ కూడా వేసాను. మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కానీ టూటీ ఫ్రూటీ కానీ ఏమైనా వేసుకోవచ్చు. నేను 10 మినిట్స్ వరకు ముందు కేక్ ప్యాన్ని హీట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఒక 30-40 మినిట్స్లో కేక్ రెడీ అయిపోయింది. అదే ఓవెన్లో అయితే 180 డిగ్రీస్ వద్ద 45 మినిట్స్ టైం పడుతుంది. ఉడికాక ఇలా ఒకసారి టూత్ పిక్ పెట్టి గుచ్చితే అంటుకుంటే ఉడకనట్టు. నాకు ఏమో ఆ చేతికి అంటుకోలేదు కాబట్టి కేక్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కూల్ చేసుకుని ఇలా చాక్తో అడ్జస్ట్ చేసి టర్న్ చేసుకుందాం ప్లేట్లోకి. చూసారా, ఫ్లఫీ ఫ్లఫీ కేక్ రెడీ అయిపోయింది. చాలా స్పాంజ్గా, చాలా స్మూత్గా, చాలా సాఫ్ట్గా ఉంది కేక్ ఇది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు మా ఇంటి రుచులు. అలాగే మీరు ఎంతమందికి chocolate cake అంటే ఇష్టం అనేది నాకు కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. చూసారా కేక్ అనేది ఎంత బాగా వచ్చిందో. మీకు కూడా ఇలా రావాలంటే ముందుని ఎగ్ బాగా బీట్ చేసుకుని కేక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ టు మా ఇంటి రుచులు.